Hello hi friends, welcome back to my channel. Telangana sarpanch ఎన్నికలకు ఎన్నికల సంఘం నగారా మోగించింది. ఈ మధ్యలో ఎన్నికలు ఉంటాయా లేదా అనే డైనామాలో ఎన్నికల కసరత్తుకు షెడ్యూల్ కూడా వచ్చేసింది. ఈ వీడియోలో sarpanchగా పోటీ చేసేవారు ఏ ఏ విషయాలు తెలుసుకోవాలి, sarpanchగా నామినేషన్ వేయడానికి అర్హతల్లో కానీ అనర్హతల్లో కానీ మార్పులు ఏమైనా ఉందా అనే విషయాలు తెలుసుకుందాం. యువత దృష్టి గ్రామ రాజకీయాల వైపు. గ్రామ sarpanch అభ్యర్థిగా లేదా గ్రామ వార్డు మెంబర్గా పోటీ చేయవారు ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఎన్నికల్లో పోటీ చేయుటకు అర్హతలు చెప్పడం easy, only two points. Section seventeen ప్రకారం ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నిండి ఉండాలి. గ్రామ పంచాయతీ ఓటర్ జాబితాలో పేరు నమోదై ఉండాలి. కానీ ఏముంటే లేదా ఏం చేస్తే అనర్హత అని చెప్పడం కొంచెం లెంతీగా ఉంటుంది. ఎనిమిది సెక్షన్ల ప్రకారం దాదాపు పదిహేనుకు పైగా అనర్హత అంశాలు ఉన్నాయి. ఈ అనర్హతలు స్క్రీన్ మీద చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గత ఎలక్షన్తో కంపేర్ చేస్తే అర్హతల్లో కానీ అనర్హతల్లో కానీ మార్పు లేదు. ఇవే కాకుండా గ్రామ sarpanch అభ్యర్థిగా పోటీ చేయవారు ప్రధానంగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు పబ్లిక్ పల్స్ మీకోసం. ఒకటి, మీ గ్రామ పంచాయతీ యొక్క మొత్తం జనాభా ఎంత? మీ గ్రామంలోని ప్రధాన సమస్యలు ఏంటి? మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాలు లేదా హ్యాబిటేషన్స్ ఎన్ని? మీ గ్రామంలో వృద్ధులు, వితంతువులు ఎంతమందికి పెన్షన్ అందుతుంది? గ్రామ పంచాయతీ పరిధిలో ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు? మీ గ్రామ పంచాయతీలో సంవత్సరానికి ఇంటి పన్ను డిమాండ్ ఎంత వసూలు అవుతుంది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే గ్రాంట్స్ ఏంటి? గ్రామసభ ఎన్ని రోజులకు ఒకసారి నిర్వహించాలి? గ్రామ పంచాయతీ కార్యదర్శుల విధులు ఏంటి? ట్రెజరీ అనగానేమి? ఎంపీడీఓ అనగా ఎవరు? మీ జిల్లా కలెక్టర్ పేరేంటి? గ్రామ పంచాయతీ తప్పనిసరి చేయవలసిన విధులు ఏంటి? గ్రామ ప్రధాన పౌరుడని ఎవరిని అంటారు? గ్రామ పంచాయతీ ఆదాయంలో house tax S F C fifteen finance ప్రకారం ఎంత శాతం దేనికి ఖర్చు చేయాలి? అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు పెట్టే భోజనం మెనూ ఏంటి? ఎన్జీఎన్ఆర్ఈజిఎస్ పథకం అంటే ఏంటి? గ్రామ పంచాయతీ తీర్మానం నంబర్ అంటే ఏంటి? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఎవరికి సంబంధించింది? రుసుము అంటే ఏంటి? పంచాయతీరాజ్ చట్టం ఏ సంవత్సరం నుండి అమలు పరుస్తున్నారు? మీ గ్రామ ప్రస్తుత ఆరోగ్య వైద్య శాఖ ఏఎన్ఎం పేరేంటి? ఆడిట్ అంటే ఏంటి? జనగణమన పూర్తిగా పాడగలరా? మినిట్స్ బుక్ అంటే ఏంటి? ఇవన్నీ తెలిసినా తెలియకున్నా డబ్బున్న వాడిదే రాజ్యం అయిపోయింది. పరిస్థితులు మారాలి. ఇవన్నీ మొత్తం తెలిసి ప్రజలకు సేవ చేసేవాడే గ్రామ sarpanchగా నిజంగా అర్హులు. ప్రజా సమస్యలపై అవగాహన లేని మట్టి బుర్రలను, ధనబలం బట్టి విర్రవీగే వాళ్ళని పక్కన పెట్టండి. విద్యావంతుల్ని, సమాజ అభివృద్ధికి పాటుపడే వాళ్ళని ఎన్నుకోండి. గ్రామాల్లో sarpanchగా పోటీ చేయాలనుకునే యువత ముఖ్యంగా దృష్టి సారించాల్సిన విషయాలు ఇవే. వీటన్నిటిని తెలుసుకుని sarpanchగా నిలబడండి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయ్యేంత వరకు సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. జై హింద్.